నెల్లూరు బాలాజీ నగర్ వినాయక స్వామి సూపర్. అడిగి తెలుసుకుందాం.
ఈ ఈరోజు బాలాజీ నగర్లో ఫస్ట్ టైము ఛత్రపతి శివాజీ వినాయక చవితి విగ్రహం పెట్టారు. కారణం ఏంటి?
మన భారతదేశాన్ని ఎనిమిది వందల సంవత్సరాలు తురుష్కులు పరిపాలించారు, రెండు వందల సంవత్సరాలు బ్రిటిష్ వారు పాలించారు. దాదాపు వెయ్యి సంవత్సరాలు మన హైందవుల అనేకత వల్ల విదేశాలు పాలైంది. కానీ అది ఎనిమిది వందల సంవత్సరాల్లో మన శివాజీ గారు హిందూ సాంప్రదాయాన్ని, హిందూ సామ్రాజ్యాన్ని నిర్మించారు. ఆయన అంశంలో భాగంగా మన భారతదేశ బ్రిటిషర్లని వెలగొట్టేదానికి బాలగంగాధర తిలక్ గారు ఆ రోజుల్లో వినాయక చవితులు చేసి హిందువులను ఐక్య చేశారు. మేము కూడా అదే విధంగా హిందువులందరూ ఐక్యత ఉండాలని చెప్పి ఈ వినాయక చవితి కానీ, వినాయక చవితిలో గత సంవత్సరం శివాజీ విగ్రహంతో, ఈ సంవత్సరం వినాయకుడి పక్కన శివాజీ గారు నిలుచుకొని ఉండే విగ్రహంతో చేశాము. మేము ఈ సంవత్సరంలో ఈ సెంటర్లో భగత్ సింగ్ సెంటర్ని పెట్టాము. ఈ సెంటర్లో నలభై సంవత్సరాల నుంచి వినాయక చవితి చేస్తున్నాము. ఇది మేము అంతా హిందువుల ఐక్యత కోసం చేస్తున్నాము. హిందువులందరూ.